విశ్వక్సేనుల వారికి కూడా నమస్కారము చేసినారు. తర్వాత వ్యాసుడికి నమస్కారం. ఆయన ఎటువంటి వాడు? కృష్ణద్వైపాయనుడు అనే పేరుతో ఉన్నటువంటి వాడు, కానీ సాక్షాత్తుగా నారాయణుడు. అముష్యాయణ వేద, ఇప్పుడు కనిపించే ఈ లౌకికమైనటువంటి ఈ వేదాలు ఏవైతే ఉన్నాయో మహాభారత పంచమహ, భారతంతో కలుపుకొని ఇప్పుడు మనకు కనిపించే ఈ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అనేటువంటి వేదాలన్నిటినీ ఎవరైతే మనకు అందించినాడో ఆయన ఆ కృష్ణద్వైపాయనుడు అనే రూపంలో ఉన్నటువంటి నారాయణుడికి నమస్కారం చేస్తున్నాను అని చెప్పి ఆ తర్వాత తనను గురించి పరిచయం చేసుకున్నాడు. నేను జాతః లక్ష్మణ మిశ్ర సంయమిధనాత్, సంయమిధనుడు అంటే సన్యాసం పుచ్చుకొని ఇంద్రియ నిగ్రహం కలిగి నారాయణుడు మాత్రమే ఆశ్రయించి అతని యొక్క తిరువడిగళ్ళే తనకు సంపదగా భావించినటువంటి వాడు. యో నిత్యం అచ్యుత పదాంబుజ యుగ్మరుక్మ వ్యామోహత తదితరాణి తృణాయ మేనే. ఎవరైతే అచ్యుత పదాంబుజ యుగ్మరుక్మ భక్తులను ఎప్పుడూ వదిలిపెట్టకుండా ఉండేటువంటి అచ్యుతుడు అయిన నారాయణుడు నాడే, ఆయన యొక్క శ్రీపాదములను ప్రేమించి వాటి యందు ఆసక్తితో తక్కిన వాటిని అన్నిటినీ కూడా గడ్డిపోచలాగా తీసి పారేసినాడో అటువంటి అచ్యుత పదాంబుజ యుగ్మ రుక్మ, ఆ పాదాములమే పాదాంబుజములే రుక్మము బంగారము. కాబట్టి ఆ బంగారము మీద ఉండేటువంటి వ్యామోహం చేత తదితరాణి దానికంటే వేరుగా ఉండే వాటిని అన్నిటినీ, ఇప్పుడు ఆ పాదాంబుజములు అనేటువంటి విష్ణువు యొక్క పాదాంబుజములు అనే బంగారము ఎల్లప్పుడూ నిలిచి ఉండేవి. అది ఒకనాడు మార్పు చేర్పులు పొందేది కాదు. మనం ఎంత చొక్కం బంగారంతో వస్తువులు చేసుకొని తెచ్చి పెట్టుకున్నా కొన్నాళ్లకు అవి మురికి పడతాయి, మాసిపోతాయి, నల్లగవుతాయి, కందు కలుస్తాయి, వాని వన్నెపోతవి. ఆ విధమైనవి కావు. శ్రీమన్నారాయణ యొక్క దివ్య పాదాంబుజములు ఎప్పుడూ మనోహరంగానే, మిలమిలలాడుతూనే, ప్రకాశిస్తూనే, ఆకర్షకంగానే ఉంటవి. కాబట్టి అటువంటి ఆ పాదాంబుజములు అనే బంగారము మీదనే వ్యామోహము అంటే మిగతా ఏ వస్తువును కూడా పట్టించుకోకుండా అదే కావాలి కావాలనే విపరీతమైన కోరిక అని చెప్పాలి. వి ఆ మోహం అనే మూడు పదాలు విశేషమైనటువంటి సమగ్రంగా ఉండేటువంటి ఇంకొక దానికి చోటు లేనటువంటి మోహము చేత కూడుకొని తదితరాణి ఆ శ్రీమన్నారాయణ యొక్క దివ్య పాదాంబుజముల కంటే వేరుగా ఉండే అన్నిటినీ కూడా తృణాయమేనే గడ్డిగా గడ్డిపోచ కింద తీసి పారవేసినాడో అటువంటి వాడు కనుక ఆయన సంయమి ధనుడు. మరొకటి విగ్రహవాక్యం చేసుకుంటే సంయమినాం ధనం, ఇంద్రియ నిగ్రహము కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లోకంలో ఎందు వైరాగ్యం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ధనము వంటి వాడు ఈయన. ఈయనే ధనం. తన తండ్రి కూరత్తాళ్వారు వారు బాగా సంపన్నుడైన వాడు, అగ్రహారీకుడు. అలాంటి గొప్ప సంపన్నుడైన ఆయన అన్నీ వదిలేసుకొని ఇదిగో ఈ సంపద ఉన్నది, రామానుజులు అనే సంపద ఉన్నది అని ఆయన వెంట వచ్చేసినాడు. మచ్చుకొక ముచ్చట మనం రెండు వాక్యాలు చెప్పుకుందాం. రామానుజుల వారితో పాటు వారు శ్రీరంగం వస్తే వీరు కూడా అక్కడి నుంచి వెళ్ళొచ్చారు. కూరం నుంచి వదిలిపెట్టి శ్రీరంగానికి వచ్చేశారు. వస్తూ వస్తూ తనకున్నదంతా పంచిపెట్టి అడవిలో ప్రయాణం చేస్తూ ఉంటే కూరత్తాళ్వార్ల యొక్క ఇల్లాలు ఆండాళమ్మ, నాకు భయమవుతున్నదండి భయమవుతున్నదండి అన్నదట. ఎందుకమ్మా నీకేం భయము, ఏమున్నది నీ దగ్గర? నా దగ్గర ఏమున్నది? ఏమీ లేదు. ఏమీ లేకపోతే నీకు భయం ఎందుకు కలుగుతుంది? ఏదో ఉన్నది చెప్పు. ఏమీ లేదండి, మీరు పొద్దున్నే పాలు పుచ్చుకుంటారు కదా, ఆ పుచ్చుకునే పాత్ర బంగారు పాత్ర ఒకటి మాత్రం నేను వెంట పెట్టుకొని వస్తున్నా, మిగతా అన్ని మీరే పంచిపెట్టినారు, అదొకటి నా దగ్గర దాచినా ఉన్నది. ఓహో అట్లాగా, అయితే ఇదే అని ఆ బంగారు గ్లాసును తీసుకొని బలంగా విసిరి కొట్టినాడు అడవిలోకి.
ఇప్పుడు భయం పోయింది కదా, పోదాం పదా అని వెళ్ళిపోయాడు. ఆ విధంగా సంపదలనన్నీ వదులుకున్నటువంటి మహానుభావుడైనటువంటి సంయమి, ఇక్కడ ఆ అర్థం ఆయనకు కూడా చెల్లుతుంది. చక్కగా ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడు. అటువంటి ఆయనకు భగవద్ రామానుజులే ధనము. కనుక సంయమి ఎవరు? రామానుజులు. ఆ రామానుజులే ఈయనకు ధనము. కాబట్టి సంయమి ధనుడు అయినటువంటి శ్రీవత్స చిన్నాత్, శ్రీవత్సుడు, శ్రీవత్స చిన్నుడు అనే పేరు కలిగిన ఋషి, ఋషేహ అని ఇక్కడ ప్రయోగించారు. ఏమిటి ఋషి? ఋషి ద్రష్ట. ద్రష్ట అంటే జరగబోయే వాటిని అన్నిటినీ కూడా ముందే గుర్తించగలిగే తెలివితేటలు ఉన్నటువంటి వాడు. కాబట్టి ఆయన చేత, ఆయన వలన జాత పుట్టినటువంటి వాణ్ణి. అలాగే భూయ ఇంకా భట్టపరాశరేతి ఫణిత శ్రీరంగభర్త్ర స్వయంగా శ్రీరంగాన్ని ఎలుకునేటువంటి ప్రభువైన ఆ రంగనాథుడి చేత భట్టపరాశరా, పండితుడైన పరాశరుడా అని పిలిపించుకోబడినటువంటి వాడిని. శ్రీరంగపతి ప్రసాదతయ ప్రసాద తృషయ, శ్రీ లక్ష్మీదేవి, శ్రీరంగపతి రంగనాథుడు, ఈ ఇద్దరి యొక్క ప్రసాదము అనుగ్రహమును పొందాలనే తృషయ కోరికతో, ఆ కోరిక ఎంతగా ఉన్నది అంటే దప్పి, అసలు వాస్తవం తృష అంటే దప్పి అని అర్థం. దప్పి అయినప్పుడు ఏం చేస్తాం మనం? నీళ్లు బాగా తాగుతాం, దొరికితే ఆ దప్పి తీరేనిగా ఓ పెద్ద చెంబెడు నీళ్లు తాగుతాం. అలాగే ఈయన కూడా ఆ శ్రీ శ్రీయప్పతుల యొక్క శ్రీదేవి రంగనాథుని యొక్క అనుగ్రహం పొందాలి అనేటువంటి పెద్ద కోరిక, పెద్ద దప్పిక, దానితో నేను శ్రీరంగనాథాహ్వయ, ఈయనకేం పేరట మరొకటి శ్రీరంగనాథుడు అనేటువంటి మరొక పేరుంది. ఆ పరాశర భట్టరు, వ్యాస భట్టరు అనే వ్యాసుడు, పరాశరుడు అనే పేర్లు భగవద్ రామానుజులు పెట్టినారు.
పోతే ఈ భట్ట పదమేమో భగవంతుడు ఇచ్చినాడు. ఇక ఆ తండ్రి రంగనాథుడు అని పిలుచుకున్నాడు కనుక తండ్రి పెట్టిన పేరు శ్రీరంగనాథుడు. ఆ శ్రీరంగనాథుడు అనే ఆహ్వయ పేరు కలిగిన వాడినైనా నేను శ్రీరంగేశ్వర కారిత వివృణుతే నామ్నాం సహస్రం హరేహే హరేహే నామ్నాం సహస్రం, శ్రీమన్నారాయణుడి యొక్క హరేహే హరించేవాడు. ఏమిటి హరించేవాడు అంటే మన దోషములనన్నిటినీ హరించేవాడు, మన యొక్క హృదయాన్ని తన వైపు లాగుకొనేవాడు, అతని యొక్క సౌందర్యము, అతని యొక్క సౌకుమార్యము, అతని యొక్క చల్లని చూపులు, కళ్యాణ గుణాలు, మందహాసము. చింతయామి హరిమేవ సంతతం మందమంద హసితాననాంబుజం నందగోపతనయం పరాత్పరం నారదాది మునిబృంద వందితం అంటాడు. అవ్యాజమైన ఎటువంటి కల్మషం లేనటువంటి చిరునవ్వులు ఒలకబోస్తున్నటువంటి ఆ కృష్ణుణ్ణి కులశేఖరాళ్వారు వారు చిన్న పద్యంలో ఎంత చక్కగా వర్ణించారో చూడండి. మందమంద హసితాననాంబుజం. కాబట్టి ఇక్కడ ఈయన కూడా ఆ తన యొక్క చిరునవ్వులతో ఎదుటి వాళ్ళ యొక్క హృదయాలనన్నీ హరించేవాడు కనుక హరి. మరొకసారి చూసుకోండి, తన యొక్క చల్లని చూపులతో చిరునవ్వులతో ఎదుటి వాళ్ళ యొక్క హృదయాలను దోచుకునేవాడు కనుక హరి. ఆ హరి యొక్క సహస్రం నామ్నాం సహస్రం, 1000 పేర్లను నేను శ్రీరంగేశ్వర కారిత వివృణుతే, శ్రీరంగేశ్వరుని చేత కారిత పురికొల్పబడిన వాడినై. అంటే నేనై రాయటం లేదు, నాకేమో తెలివి ఉన్నదని అనుకోవటం లేదు, నాకు అన్నీ తెలుసునని అనుకోవటం లేదు, నా లోపల ఆ స్వామి ఉండి నన్ను పురికొలిపి నువ్వు రాయవయ్యా అని నాకు బుద్ధిలో ధియో యో న ప్రచోదయాత్ అని మనకు గాయత్రి మంత్రం చెప్తుంది. ధియః యహ నహ ప్రచోదయాత్, ఎవరైతే నహాధియః మా యొక్క బుద్ధులకు ప్రచోదయాత్, ఈ పని చేయి, ఈ పని చేయి, ఇట్లా చేయి అని పురికొల్పుతూ ఉంటాడో, స్ఫురణ కలిగిస్తుంటాడో, బుద్ధిలో తోచేటట్లు చేస్తాడో, అదిగో ఆ విధంగా ఇక్కడ కూడా ఈ 1000 పేర్లకు అర్థాన్ని తెలియజేయవయ్యా అని శ్రీరంగేశ్వర కారిత, ఆ రంగేశ్వరుడి యొక్క అనుగ్రహంతో, ఆయన యొక్క ప్రేరణతో నేను ఈ పనిని చేస్తున్నాను అని చెప్పుకున్నాడు. దీని ద్వారా తాను కూరత్తాళ్వార్ల కుమారుడనని, రామానుజుల వారి యొక్క ప్రీతిపాత్రుడైన తన తండ్రిని గురించి చెప్పి, ఆ తండ్రి యొక్క గొప్పతనాన్ని కూడా చెప్పి, అలాగా భగవంతుడైన శ్రీరంగనాథుడి యొక్క ప్రేమతో భట్టపరాశర అని పిలిపించుకున్నటువంటి వాడు అని తన యొక్క గొప్పతనాన్ని చెప్పి, అలాగే తాను అహంకారంతో ఈ పని చేయటం లేదు, భగవంతుడే నాతో ఈ వ్యాఖ్యానాన్ని చేయిస్తున్నాడు అని చెప్పుకున్నాడు. తర్వాత సంసారోయం అపండిత భగవతి ప్రాగేవ భూయక్కలౌ పూర్ణం మన్యతమే జనే శృతిశిరో గుహ్యం బ్రువే సాహసాత్ తత్ర స్తోత్రమిదం ప్రకాశయతి యః స్తుత్యశ్చ యస్తా ఉభౌ వ్యాస కారుణికో హరిశ్చ తదిదం మౌర్ఖ్యం సహేతాం మమ. సంసారోయం ఈ జగత్తు సంసారము. సంసారము అంటే మరొక అర్థం కూడా ఉన్నది. ఏమిటి? లోకంలో మనకు సాధారణంగా వాళ్ళిద్దరు సంసారం చేస్తున్నారు, వాళ్ళ సంసారం బాగున్నదా, ఇట్లాంటి వ్యవహారం ఒకటి లోకంలో మనకు సాధారణ ప్రజలలో ఉన్నది. సంసారం సవ్యంగా సాగటం లేదు, ఇట్లాంటివి ఉన్నాయి. కాబట్టి ఆ సంసారం కాదు, ఒక స్త్రీ పురుషులు ఇద్దరు కలిసి జీవించడము అనే అర్థం కలిగిన సంసారం కాదు ఇది. సంసారం అంటే వేదాంతములలో పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం, మళ్ళీ పుట్టడం మళ్ళీ చావటం మళ్ళీ తల్లి యొక్క కడుపులో 6 నెలలు పడి 9 నెలలు పడి ఉండటము, ఇది సంసారము అని శంకరాచార్యులు ఒక నిర్వచనం చెప్పినారు. అయితే అటువంటిదిగా కాకుండా ఇక్కడ ఏం చెప్తున్నాడు, సంసారం అంటే ఈ జగత్తు అని అర్థం. ఈ ప్రపంచం అంతా కూడా అయం సంసార అపండిత, పండితులు కారు. అవును, పండితులని ఎవరన్నారు అంటే పండితులైన వాళ్ళు కూడా అపండిత. ఎవరిని గురించి, దేని గురించి తెలియదు. వాళ్ళు పండితులని నువ్వు అంటున్నావు, మళ్ళీ పండితులు కారు అంటున్నావు, ఎట్లాగా అంటే సాధారణ ప్రజల కంటే ఏదో 4 అక్షరాలు నేర్చుకున్నారు కనుక పండితులే. కానీ భగవంతుడిని గురించి వాడికి తెలియదు. ఈ శాస్త్రాలన్నీ కింద మీద తలకిందులు చదివే వాళ్లకు కూడా ఎవడు భగవంతుడు అనే నిశ్చయ జ్ఞానం లేదు కనుక అపండిత, తెలివి లేనివాడు. పండా అంటే బుద్ధి అని అర్థం.
అమరకోశం స్పష్టంగా చెప్తున్నది. పండా అంటే బుద్ధి. పండా అస్య సంజాత ఇది పండిత, దాని యొక్క నిగ్రహ వాక్యం. కనుక ఎవరికైతే జ్ఞానం ఉన్నదో వాళ్ళు పండితులు అని చెప్పబడతారు. అలాంటి పండితులు అయితే ఇక్కడ ఈ ప్రపంచం మొత్తమే ఎటువంటిది? అపండిత. వాస్తవానికి ఏమీ చదువు రాదు. అందులో భగవతి, భగవంతుడి గురించి విషయంలో అయితే బొత్తిగా తెలియదు, ప్రాగేవ అపండిత. ఇతరుల యొక్క విషయంలో లోకంలో ఈ పప్పులు ఉప్పులు సంపాదించుకోవడం, తెచ్చుకోవడం, పెట్టుకోవడం, మంది కొంపలు ముంచడము, ఇట్లాంటి వాటిలలో ఒక్కొక్కళ్ళకు తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆ పండ కాదు ఇక్కడ, భగవంతుడి గురించినటువంటి పండ వీళ్ళకెవరికీ లేదు. లేకపోతే లేకపోయిందయ్యా అంటే నిజమే, భూయ కలవు, అసలు మొత్తమే ఎప్పుడైనా జ్ఞానం లేనిదే. అంటే కృత త్రేత ద్వాపర అనే మూడు యుగాలలో కూడా అందరికీ భగవంతుడి గురించిన జ్ఞానం ఏమీ లేదు. అందులో మరింత ఎక్కువగా కలవు కలియుగంలో, ఇక్కడ అంతా అధర్మమే, అజ్ఞానమే, వ్యామోహమే. కాబట్టి ఇటువంటి కలియుగంలో మరింత ఎక్కువైతే ఏమయ్యా, ఏదో నువ్వు చెప్పొచ్చు కదా, నువ్వు కాదు ఇంకోడు చెప్పొచ్చు కదా అంటే నిజమే. కానీ ఈ కలియుగంలో ఒక విశేషం ఉన్నది. వెనుకటి కాలంలో కృతత్రేత ద్వాపర యుగాలలో ఎవరైనా చెబితే విన్నారు, దేవుడు అంటూ ఒకడు ఉన్నాడు, అవో వాడు ఇటువంటి వాడు, వాని వలన ఈ ప్రయోజనం కలుగుతుంది, నీవు వాణ్ణి ఉపాసించు అని చెబితే వినగలిగినారు, విన్నారు, అవును అని ఒప్పుకున్నారు, ఉపాసించినారు, బాగుపడ్డారు. కానీ వాడు తెలివి లేని వాళ్ళు అయినా విన్నారు. ఇక్కడ వీళ్ళు ఎటువంటి వాళ్ళు? తెలివి లేని వాళ్ళు అంటే ఒప్పుకోరు. మాకు తెలియకపోతే అంటాయా, మాకని తెలుసు, నీకే తెలియదు పో అని చెప్పి ఎదురు తిరిగే రకం ఈ కలియుగంలో ఉన్నారు. ఏమంటారు? పూర్ణం మన్యతమే జనే. ఈ కలియుగంలో ఉండే జనులందరూ కూడా నాకే అన్నీ తెలుసును, నిండుగా అన్నీ తెలుసును, నీకే ఏమీ తెలియవు పో అంటారు. పూర్ణం అంటే నిండుగా ఉన్నది. ఏమిటి? జ్ఞానము. పండ, పండిత అన్నాడు కదా, ఆ పండ అనే జ్ఞానం నాకు నిండుగా ఉన్నది, నీకే తక్కువ ఉన్నది, నీవే తెలివి తక్కువడివి, నేను తెలివి ఎక్కువడిని అనేటువంటి జనే పూర్ణం మన్యతమే జనులందరూ కూడా ఎటువంటి వాళ్ళు? నాకే అన్ని తెలుసును అనుకునేటువంటి వాళ్ళు. ఇటువంటి వాళ్లకు శృతి శిరో గుహ్యం బ్రువే సాహసాత్. శృతి శిరో గుహ్యం, శృతులు అంటే వేదాలు. వేదాలు ఇప్పుడంటే పుస్తకాలు అచ్చు సౌకర్యాలు వచ్చినాయి కాబట్టి సరే, కొంచెం ఓ 100 సంవత్సరాల కింద నుంచి అయినా కొంచెం కష్టపడి అయినా అన్ని భాషలలో వేదాలను పుస్తకాలు అచ్చేస్తుంది, ఇంతింతలా పుస్తకాలు అచ్చు వేస్తున్నారు. అవి ఏదో ఓ పైసంత దొరికితే మిగతా భాగాలన్నీ నశించినాయి. సామవేదం 1000 శాఖలు అయితే ఆ 1000 శాఖల్లో ఏదో ఒక శాఖలో కొంత భాగం మాత్రమే, కొన్ని భాగాలు మాత్రమే దొరుకుతున్నాయి. అవే ఇప్పుడు ఉన్నది, మిగతా అంతా పోయింది. అట్లా పోయిన శాఖలు చాలా ఉన్నాయి. కనుక ఆ పోగా మిగిలిన కొద్దిపాటిని ఇవాళ వచ్చిన సౌకర్యాలను బట్టి అచ్చు వేయగలుగుతున్నారు. కానీ వెనకటి కాలంలో ఈ పుస్తకాలు, ఈ అచ్చు, ఈ సౌకర్యాలు లేవు గనక అప్పుడు వేదం నేర్చుకోవాలి అంటే విద్యలు ఏవైనా సరే, ఒక వేదం ఏంటిది, ఏ చదువు చదువుకున్నా అన్నీ ఒక గురువు గారి దగ్గర ఆయన బుద్ధిలో ఆయన గురువు గారి దగ్గర నేర్చుకొని తనకు వచ్చిన చదువు అంతా మళ్ళా విద్యార్థులకు శిష్యులకు బోధించేవాడు. ఆ శిష్యులు ఈరోజు గురువుగారు చెప్పిన పాఠాన్ని మళ్ళీ రేపు పొద్దునే అప్పచెప్పాలి, వాడి బుద్ధిలో నిక్షిప్తం చేసుకోవాలి. మరి ఎక్కడిదయ్యా, ఎట్లా అంటే వానికంటే పూర్వ విద్యార్థి ఉంటాడు, పెద్దవాడు, పై ఇంకా వానికంటే ముందు చదువుతున్నవాడు. వాడి ద్వారా వీడు గురువుగారు ఇవాళ చెప్పిన ఆ 4 శ్లోకాలు 2 శ్లోకాలు మరోసారి నెమరు వేసుకోవాలి. అట్లా నెమరు వేసుకొని ఒల్లె వేసి మొత్తం వాళ్ళంతా కంఠస్థం చేసేవాళ్ళు తప్ప రాయడం అనేటువంటిది అప్పటి కాలంలో లేదు. కాబట్టి ఒకరి నుంచి మరొకరికి, గురువు గారి నుంచి శిష్యుడికి విద్య ఎట్లా వచ్చింది అంటే శృతి ద్వారా వచ్చింది. అంటే వినడం ద్వారా, చెవుల ద్వారా వచ్చింది. వేదం యొక్క సంప్రదాయం ఏంటంటే ఇవాళ ఎవరు లెక్క చేయకుండా పోయిండు, కానీ వెనకటికి ఇట్లా పుస్తకాల మీద రాయటం అనేటువంటి, తాటాకుల మీద రాయటం అనేదాన్ని అంగీకరించలేదు. అది ఎప్పుడైనా బుద్ధిలో నిక్షిప్తమై ఉండాల్సిందే. కాబట్టి అట్లా శృతులు అనబడ్డాయి.
ఒకరి చెవి నుంచి కర్ణాకర్ణిగా మరొకరి చెవికి వచ్చి అట్లా ఇప్పటిదాకా ప్రవర్తిస్తున్నాయి గనక వాటికి వేదాలకు శృతులు అని పేరు. శృతులలో శిరస్సు వంటిది శృతి శిరస్సు అంటే తలకాయ. సర్వస్య గాత్రస్య శిరం ప్రధానం. శరీరం మొత్తానికి ముఖ్యమైనది తలకాయ. ఆ తలకాయ ఒక్కటి తీసేస్తే మిగతా ఏమైనా పని చేస్తాయా అంటే ఏమి చేయవు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం. ఇంద్రియాలన్నిట్లలో ముఖ్యమైనది కన్ను. శరీరం మొత్తంలో తలకాయ ఎట్లా ముఖ్యమో ఇంద్రియాలన్నిట్లలో ముఖ్యమైనది కన్ను. ఆ విధంగా శరీరం మొత్తానికి తలకాయ ఎట్లా ముఖ్యమో వేదములలో కూడా ఉపనిషత్తులు అనే భాగములు తలకాయ వంటివి. కాబట్టి శృతి శిరస్సులు అని వాటికి పేరు వచ్చింది. శృతుల యొక్క శిరస్సులు కాబట్టి శృతి శిరః. ఆ శృతి శిరస్సులలో గుహ్యం దాచిపెట్టబడి ఉన్నది. మన తలకాయ లోపల మెదడు ఉన్నది, అది కనపడుతున్నదా? కనపడదు. పోనీ మనం అంతా నోటికి నేర్చినాం, అవన్నీ ఎక్కడ నిక్షిప్తమవుతున్నాయి? మెదడులో నిక్షిప్తం అవుతాయి. ఆ నిక్షిప్తమైన వాటిని మనం ఆ సందర్భాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుంటే తటాలను మళ్ళీ అది స్ఫురణకు వస్తుంది, కటకట మనం నోటితో చెప్తాము. కాబట్టి అట్లా బుద్ధిలో, తలకాయ లోపట, బుద్ధి లోపల, మెదడు లోపల రహస్యంగా ఎక్కడున్నదో, ఏ మూలకున్నదో గుర్తుపట్టలేము. కనుక అట్లా గుహ్యం బాగా రహస్యంగా దాచిపెట్టబడి ఉన్నది అయినటువంటి అర్థాన్ని సాహసాతు బ్రువే, నేను సాహసంతో తెగింపుతో ఏమైతే అయింది అయితే గెలుస్తా లేదా చస్తా. హతోవా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే శుభం అని చెప్తున్నాడు. కృష్ణుడు అర్జునుడికి ఏం చెప్పినాడు? నువ్వు శత్రువుల చేతిలో చచ్చిపోయినావు, అయితే ఏమైంది? స్వర్గానికి పోతావు. జిత్వావా వాళ్ళనే గెలిచినావు, భోక్ష్యసే శుభం, కాబట్టి తెగించి ముందుకు ఉరకాల్సిందే. సాహసము శాయరా బాలక, కాబట్టి నా సాహసం అనాదృత్య నరో భద్రాణి పశ్యతి. సాహసం చేయకుండా, తెగింపు చేయకుండా నరుడికి మేలు అనేది కలుగదు. కాబట్టి ఇక్కడ నేను సాహసం చేస్తున్నా. అయితే ఈ సాహసానికి తేడా ఉన్నది.
ఏమిటి సాహసం అంటే ఏమీ తెలియని వాడికి, అన్నీ నేనే గొప్పవాడిని, నాకే తెలుసును అని విర్రవీగే వాళ్లకు రహస్యములుగా ఉండేటువంటి వేదములలో ప్రతిపాదింపబడే తత్వమును దానిని నేను చెబుతున్నాను. కాబట్టి బ్రువే శృతిశిరోగుహ్యం సాహసాత్ బ్రువే, చాలా తెగింపుతో చెప్తున్నాను. తత్ర స్తోత్రం ఇదం ప్రకాశయతి. తత్ర అంటే ఆ ఉపనిషత్తుల్లో చెప్పబడిన ఏ రహస్యార్థమైతే ఉన్నదో, ఎవరా రహస్యార్థం? బ్రహ్మ విదాప్నోతి పరం అని. వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః వేదాంతకృత్ వేద విదేవ చాహం అని భగవద్గీతలో స్పష్టంగా చెప్పినాడు. వేదైశ్చ సర్వైః, ఎన్ని వేదములు ఉన్నాయో ఆ వేదములు అన్ని ఎన్ని శాఖలు ఉన్నాయో అన్నిట్ల ద్వారా కూడా అహమేవ వేద్య, తెలుసుకోదగిన వాడిని నేనే, నేనే అసలు ముఖ్యమైన సారమైనటువంటి వాడిని. వేదాంతకృత్, వేదముల యొక్క చివరలలో ఉపనిషత్తులలో సిద్ధాంతము చేసిన వాడిని నేనే. వేద విదేవ చాహం, వేదం మొత్తాన్ని అర్థం చేసుకున్న వాడిని, తెలిసిన వాడిని నేనే తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి అలా చెప్పబడినటువంటి ఆ వేదములలో చెప్పబడిన పరతత్వము అయిన వాడెవడో అతడిని గురించి చెప్పేదే స్తోత్రం ఇదం, ఈ విష్ణు సహస్రనామము అనే స్తోత్రము. ఇది ప్రకాశయతి, ఆ వేదములలో చెప్పబడిన పరమాత్మ తత్వాన్ని, కళ్యాణ గుణాలను వెల్లడి చేస్తున్నది, అందరికీ తెలిసేటట్లుగా చేస్తున్నది. అలా ఈ స్తోత్రం ద్వారా యహ స్తుత్యః, ఎవరైతే స్తుతింపబడుతున్నాడో ఆ రెండు కూడా యహ తావుహౌ, ఆ రెండు కూడా అంటే ఆ స్తోత్రం కానీ స్తోత్రం చేత చెప్పబడేటువంటి స్తుతింపబడేటువంటి పరమాత్మ కానీ ఇద్దరు కూడా. అలాగే వ్యాస ఎవరు ఈ స్తోత్రాన్ని రచించినటువంటి వ్యాసుడు, కారుణికా హరిశ్చ, దయగలిగినటువంటి హరి శ్రీహరి. కారుణిక వ్యాస కారుణిక హరి రెండు చెల్లుతాయి. ఎందుకని మన యందు దయగలిగిన వాడై ఈ విష్ణు